కేసీఆర్ ఓటమి పాలతో ఆగిపోయిన rythu bandhu scheme. అవును, తెలంగాణలో ఆగిపోయిన rythu bandhu scheme. మరి rythu bandhu పెట్టుబడి సాయం అందదా అంటే సో అందుతుంది. తెలంగాణ రైతాంగానికి rythu bandhu పెట్టుబడి సాయం కొంతవరకు 2 ఎకరాల లోపున్న వారందరికీ వేసి తర్వాత అయితే మానేయడం అయితే జరిగింది. సో మిగిలిన వారందరికీ కూడా 15వ తారీఖున అయితే విడుదల చేస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రైతాంగానికి ఎంతో ప్రతిష్టాత్మకంగా పేరు తీసుకొచ్చిన rythu bandhu పథకం ద్వారా అందరూ కూడా వీటి కోసం నిధుల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. పెట్టుబడి సాయంకి సంబంధించి, యాసంగి పెట్టుబడి సాయంకి సంబంధించి. సో రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఇక్కడ కొంతమందికి అయితే జమ చేసి మిగిలిన వారందరూ కూడా ఆపేసింది అనమాట. సో rythu bandhu డబ్బులు పెట్టుబడి సాయం అందక రైతులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు తెలంగాణ వ్యాప్తంగా. అయితే వీటికి సంబంధించిన నిధులు అనేవి తొందరలోనే అంటే 15వ తారీఖు, ఫిబ్రవరి 15వ తారీఖున విడుదల చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారన్నమాట. సో అందువల్ల rythu bandhu పథకానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేటు, ఎప్పటికప్పుడు పథకాలకు సంబంధించి తెలంగాణలో పథకాలకు సంబంధించి పూర్తి సమగ్ర సమాచారం మీకు ఇస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.